హాయ్ అండి, I'm doctor SKN Manikanta, Kusuma hospitals Rajahmundry అండి. ఇంతకు ముందు వీడియోలో వచ్చేసి వీనింగ్ ఎప్పుడు స్టార్ట్ చేయాలని చెప్పానండి. ఇప్పుడు మామూలుగా పిల్లలకి 6వ నెలలో ఫుడ్ పెట్టాలంటే ఏమేమి పెట్టచ్చు, ఎలా పెట్టాలి అని చెప్తున్నానండి. రెగ్యులర్గా 6th month start అయిన తర్వాత మనం ఉగ్గు అంటామండి. ఉగ్గు అంటే స్ప్రౌట్స్, ఇంట్లో పెట్టుకుని మొలకొచ్చిన విత్తనాలు అండి. విత్తనాల్లో మనకు 3 రకాలు ఉంటాయండి: పెసలు, శనగలు, అలసందలు అండి. మూడు మూడు కలర్స్లో ఉంటాయండి, గ్రీన్, వైట్, బ్లాక్. సో 3 రకాలు 3 గుడ్డల్లో తీసుకుని నానబెట్టుకుని నైట్ ఒక 12 గంటల వరకు వదిలేసేయాలండి. సో నెక్స్ట్ రోజు మార్నింగ్ అవి మొలకలు వచ్చినాయో లేదో చూసుకుని మొలకలు వచ్చిన వాటిని 4 గంటల నుంచి 6 గంటలు సన్లైట్లో ఆరబెట్టుకోవాలండి. సో ఇక్కడ కంపల్సరీ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఆరబెట్టిన తర్వాత పూర్తిగా తడిపోయిందో లేదో చూసుకోవాలండి. ఈ మొలకలు వచ్చిన వాటిని ఆరిపోయిన తర్వాత 10 నిమిషాల నుంచి పావు గంట మొలకలు ఉంచుకుని కానీ మొలకలు తీసేసి కానీ ప్యాన్ మీద ఫ్రై చేసుకోవాలండి. సో ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ వేయచ్చా అని చాలామంది డౌట్ అడుగుతున్నారండి. ఆయిల్ వేయకుండా మామూలుగానే ఫ్రై చేసుకోవాలండి. సో మొలకలు ఉంటే పిల్లలకి బలం అండి, లేదంటే తీసేస్తే బలం అని చాలామంది డౌట్ అడుగుతున్నారండి. మొలకలు ఉంచుకుంటేనే పిల్లలకి చాలా హెల్తీగా ఉంటారండి. సో ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని మిక్సీలో పొడి కొట్టేసుకుని, అంటే పలుకు లేకుండా మెత్తగా పొడి కింద చేసుకోవాలండి. సో ఇలా చేసుకున్న దాంట్లో కూడా తడి ఉందో లేదో ముందు మీరు చెక్ చేసుకోవాలండి. సో తడి లేకుండా ఉంటేనే మీరు స్టోర్ చేసుకోవడానికి పొడి పనిచేస్తుందండి, లేదంటే పొడి పాడైపోతుంది. సో ఇలా స్టోర్ చేసుకున్న దాన్ని ఎలా పెట్టాలో నేను చెప్తున్నానండి. ఇనీషియల్గా చిన్న స్పూన్స్ ఉంటాయి కదండి, పెద్ద టేబుల్ స్పూన్ కాకుండా చిన్న టేబుల్ స్పూన్, అందులో 1/4 స్పూన్ తీసుకుని వాటర్లో ఉడకపెట్టుకోవాలండి. మళ్ళీ చెప్తున్నానండి, వాటర్లో కలపకూడదు, ఉడకపెట్టుకునే పెట్టాలి. ఇనీషియల్గా ఉడకపెట్టుకున్న దాన్ని 3 కాన్సిక్యూటివ్ డేస్. చాలామంది తల్లిదండ్రులు కానీ గార్డియన్స్ కానీ ఫుడ్ ఏ టైంలో అన్నా పెట్టొచ్చా అండి, లేదంటే మీరు ఏదైనా పర్టికులర్ టైం చెప్తారా అని అడుగుతున్నారండి. ఫుడ్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము పిల్లలకి అంటే ఉదయం 7 గంటల నుంచి 11 గంటల లోపే పెట్టాలి అండి. సో ఎందుకు ఆ టైంలోనే పెట్టాలి డాక్టర్ గారు అని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే పిల్లలకి ఏదైనా ఫుడ్ పడలేదు అంటే మోషన్స్ కానీ వాంతులు కానీ పొట్టుబ్బరం కింద కానీ కంటిన్యూస్గా ఏడవడం కానీ ఉంటుందండి. సో ఇలాంటి కంప్లైంట్స్ ఉంటే మీరు హాస్పిటల్కి రీచ్ అవ్వడానికి కానీ, మీరు ఏదైనా కంప్లైంట్ ఉంటే మాకు చెప్పడానికి కానీ వీలుగా ఉండడానికి ఆ టైం చెప్తామండి. సో మీరు ఏదైనా ఫుడ్ నైట్ టైం పెట్టారు, పిల్లలకి పడలేదు, పడలేనప్పుడు వాళ్ళు ఏమన్నా క్రాంకీగా ఉండడం, కంటిన్యూగా ఏడుస్తున్నారంటే మీరు నైట్ టైం హాస్పిటల్ కానీ డాక్టర్ అవైలబిలిటీ లేకపోతే ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో మేము స్పెసిఫిక్గా టైం చెప్తున్నామండి. సో ఇనీషియల్గా వాటర్లో ఉడకబెట్టి పెట్టినప్పుడు 3 కాన్సిక్యూటివ్ డేస్ 1/4 స్పూనే అలవాటు చేసుకోండి. సో ఇది అలవాటు అయింది, బేబీ బాగానే ఉన్నది అంటే నెక్స్ట్ పాల్లో కానీ పెరుగులో కానీ పప్పు తేటలో కానీ, పప్పు పెట్టినప్పుడు అండి అందులో మీరు ఏమి తాలింపులు వేయకుండా ప్లెయిన్ వాటర్, దాల్ వాటర్ తీసుకుని పెట్టాలండి. తర్వాత గంజి నీళ్ళు అండి, గంజి నీళ్ళలో పెట్టచ్చు. ఇవన్నీ అలవాటు చేసిన తర్వాత కూరల్లోకి వెళ్ళొచ్చు అండి.
ఏ రకంతో పెట్టినా కూడా వరుసగా 7 to 11 AM టైంలోనే పెట్టాలి. 3 కాన్సిక్యూటివ్ డేస్ పెట్టాలండి. సో ప్రతి ఐటెంతో కూడా చెక్ చేసుకుని బేబీకి పడింది అంటేనే మీరు పెంచుకుంటూ వెళ్ళాలండి. ఇనీషియల్గా 1/4 స్పూన్ పెట్టిన తర్వాత అది 1 వీక్ పెట్టుకుని దాన్ని హాఫ్ స్పూన్ చేసుకోవాలండి. హాఫ్ స్పూన్ని ఫుల్ స్పూన్ చేసుకోవాలండి. సో మార్నింగ్ టైం అలవాటు చేశాక ఈవినింగ్ 5 to 8 PM లోపు ఇదే ప్యాటర్న్లో 1/4 spoon followed by half spoon followed by full spoon ఇలా పెట్టుకుని అలవాటు చేసుకోవాలండి. ఇది వచ్చేసి ఓన్లీ ఉగ్గు గురించి చెప్తున్నానండి. సో ఫోర్స్ చేసి ఫుడ్ అనేది ఎప్పుడూ పెట్టొద్దండి. ఇష్టంగా.